లెటర్ తీసుకున్నాడు. ఇది తీసిన వెంటనే మొర్దెకై చూసి ఏం చేస్తాడు? ఆయన బట్టలు చించుకున్నాడంట. బట్టలు చించుకొని ఏడ్చుకొని, అయ్యో నా జనానికి నా జనానికి ఇటువంటి ఒక ఆపత్తు వచ్చినది అనేసి ఆయన ఏడ్చుకొని బట్టలు చించుకున్నాడంట. బట్టలను చించుకున్నాడంట. చించుకొని ఏం వేసుకున్నాడు? గోన చించుకున్నాడు.
గోనెపట్ట.
గోనెపట్ట.
ఆ, వేసుకొని వెళ్తున్నాడు మరణ దీనికి. ఎక్కడ రాజా దేనికి వెళ్తున్నాడు? అక్కడ అక్కడ వెళ్ళి చెప్తాడు. ఎస్తర్ చెప్పి పంపిస్తాడు కదా. ఎస్తర్ చెప్పిన ఎస్తర్ ఏం చేస్తుంది? ఆ, నేను ఇక్కడ ఉన్నాను, ఏం చేయాలా నీకు? సరే ఆ బట్టలు ఇచ్చేసి వేరే బట్టలు ఇస్తాను వేసుకుంటే, నేను వేసుకోను, నాకు ఇటువంటి బట్టలు వేసుకో, నేను ఇది వేసుకున్నాను ఎందుకు? నా జనాని కోసం అనేసి ఆయన అక్కడ వస్తాడు. ఇవన్నీ జరుగుతున్నాయి, మనం చూస్తాం. మన స్టోరీలన్నీ మనము దయచేసి మీరు చదువుకోనండి. ఇక్కడ ఏమంటే సూసాన్ ఆ ఆ నగరం వచ్చి ఆ, కలత చెందింది కదా. అదే సరే ఎనిమిది పదహైదు చూడండి. ఈ వ్యత్యాసం మీకు చెప్పేస్తా, ప్రార్థన వ్యత్యాసం అంతే. సూస్ మూడు పదహైదులో సూసాన్ నగరం వచ్చి కలత చెందింది. అదే ఎనిమిది పదహైదు చూడండి.
అప్పుడు మొర్దెకై ఊదా పర్ణిమమును తెలుపు వర్ణమును గల రాజవస్త్రమును, బంగారపు పెద్ద కిరీటమును, ఆ అవిసె నారతో చేయబడిన ధూమ్ర వర్ణము గల వస్త్రములను ధరించుకొనిన వాడై రాజా సముఖము నుండి బయలుదేరెను.
ఉమ్. ఆ. ఉమ్. ఆమేన్. ఆమేన్. రాజు సమూహము నుండి ఆయన బయలుదేరాను.
బయలుదేరెను.
ఆమేన్. ఆ, చదవండి.
అందు నిమిత్తము షూషను పట్టణము ఆనందించి సంతోషముచ్చెను.
ఉమ్. షూషను పట్టణము ఆనందించి సంతోషపడింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఫస్ట్ ఏం చూస్తాము? సూసాన్ పట్టణం ఏమై- ఏమైంది?
కలత చెందింది.
కలత చెందింది. అదే సూసాన్ పట్టణం ఇప్పుడు ఏమైంది?
సంతోషం పొందెను.
సంతోషము పొందింది. అదే మార్పు, డిఫరెంట్ ఇదే. సంతోష పొందెను.
పొందెను.
హల్లెలూయా. ఇప్పుడు సూసాన్ నగరం ఎలా కలత చెందిందో, మళ్ళా మొర్దెకై ఆయన వస్త్రం ధరించుకుని అక్కడ ఉంటుంటే ఆ సూసాన్ పట్టణం అంతా ఏమైంది? సంతోషం.
సంతోషం పొందెను.
ఎందుకు సంతోషమైంది? ముందున వాక్యం చూస్తాం కదా, ఆ? అక్కడ ఏమైంది? అంత కలత చెందింది. ఎందుకు? ఈ లెటర్ ఇచ్చినాడు కాబట్టి రాజు స- ముద్ర అయిపోయింది, ఈ లెటర్ వచ్చేసింది. ఇంక అంతా వెళ్ళి నూట ఇరవై దేశంలో ఉంటున్న ప్రతి వారిని కూడా ఏం చేస్తారు? నాశనం చేస్తారంటే ఆయన వాళ్ళు సూసాన్ అరణ్యమైన నగరం అంతా కలత చెంది అంతా ఏడుస్తున్నారు, గోలాడుతున్నారు.